చాలా ఎనర్జీ.
వైఎస్ఆర్ పార్టీ నాయకుడు విజయసాయి రెడ్డి తన మీద ఏవో కొన్ని రకాల ఆర్థిక, వ్యక్తిగత ఆరోపణలు ఏవో రావడంతో వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మీడియా మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీడియాని నువ్వెంత నువ్వెంత అన్న స్థాయిలో ప్రశ్నించారు. అంతేకాకుండా నేను మీడియాలోకి వస్తాను, మీ అందరినీ నేను బెదిరిస్తాను, మీ అందరి గురించి కూడా నేను వ్యతిరేకంగా తప్పుడు వార్తలు ప్రచురిస్తాననే విధంగా ఆయన బ్లాక్మెయిల్ చేశారు. ఇవన్నీ పక్కన పెట్టి మీడియాలో ఉన్న మా సోదరులు, సీనియర్ జర్నలిస్టుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించి, ఆఖరికి వాళ్ళ పుట్టుకకి సంబంధించి కూడా ఆయన ప్రశ్నించడం అనేది సభ్య సమాజం కూడా తలదించుకునేంత సిగ్గుచేటనే విషయం. చాలా అత్యంత హేయంగా, హీనంగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఆయన రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నారు. ఆయనే ఆషామాషి కాదు, ఒక ప్రధానమైన పార్టీలో చాలా కీలకమైన బాధ్యతలు వహిస్తున్నారు. అలాంటి వ్యక్తి తన మీద ఒక ఆరోపణలు వస్తే దాన్ని న్యాయం ముందు, చట్టం ముందు నిరూపించుకోవాల్సింది పోయి ఆ ఆరోపణల్ని ప్రసారం చేసిన లేదా ప్రచురించిన పత్రికల మీద, మీడియా సంస్థల మీద ఈ విధమైన అనుచిత దాడి చేయడం, నాకు నోరుంది కాబట్టి నేను నోరేసి పడిపోయి నేను నెగ్గలను, లేదా నా పార్టీ కార్యకర్తలు ఉన్నారు వాళ్ళతో నేను దాడులు చేయించేసి మీడియా నోరు నొక్కేయగలను అనుకోవడం అది బుద్ధిహీనం, బుద్ధి లేనితనం. అంతలో పెద్ద మనిషికి ఇంతకాలం మేము అతను ఏదో పెద్ద మనిషి, మిగిలిన నాయకులతో పోలిస్తే ఆ పార్టీలోని ఈయన కాస్తో కోస్తో సహనం, ఆలోచన శక్తి ఉన్నాయని అనుకున్నాం. ఈ గత 2 రోజులుగా జరిగిన పరిణామాలు చూస్తుంటే ఈయన కూడా ఇతర నాయకులతో పోలిస్తే ఏ విధంగానూ తక్కువ కాడు. ఆ పార్టీలో ఉన్న మిగతా నాయకులకి ఈయనకి ఎలాంటి తేడా లేదన్న విషయాన్ని ఆయన స్వయంగా బయటపెట్టుకున్నారు. అయితే విజయసాయి రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లోని జర్నలిస్టులతో స్పష్టంగా హెచ్చరిక చేయదలిచాం. ఆయన ఎవరో ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, అందులో ఈయన పేరు ఉంది కాబట్టి ఈ విషయం మీద మీడియాలో ప్రస్తావన వచ్చింది. అంతే తప్ప విజయసాయిరెడ్డిని పని కట్టుకుని మీడియా ఎక్కడ కూడా హైప్ చేయలేదు, అలాగే అతని మీద విమర్శలు చేయలేదు. ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా, పబ్లిక్లో ఉన్న రాజకీయ నాయకుడిగా దానికి ముందుకు వచ్చి విచారణ కోరి లేదా విచారణకి హాజరై నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. అయితే ఇవన్నీ తెలియని వ్యక్తి ఏం కాదు విజయసాయి రెడ్డి. ఆయన మీద 1.25 లక్ష కేసులు ఉన్నాయి. ఆయన అనేక ఆర్థిక ఆరోపణల్లో ఏటుగా ఉన్నాడు, చాలా మాసాలు జైల్లో ఉన్నాడు, ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఇలాగా నువ్వు వెళ్ళి DNA test చేసుకో, నువ్వు మీ నాన్నకే పుట్టావా, మీ అమ్మకే పుట్టావా, ఇలాంటి చెత్త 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 మాటలు మాట్లాడి అసలు రాజకీయ నాయకులకే కాదు, రాజ్యసభ సభ్యుడంటే ఈ సమాజంలో పెద్దల సభ అంటాం మనం. పెద్దల సభలో సభ్యుడంటే చాలా గౌరవనీయుడిగా భావిస్తాం. అలాంటి పెద్దల సభ గౌరవాన్ని కూడా అతను తీసేశాడు. మా డిమాండ్ ఏంటంటే అతన్ని రాజ్యసభ నుంచి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా బహిరంగంగా జర్నలిస్టులకి ఆయన క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. Thank you very much.
Rajya Sabha సభ్యుడు అలాగే వైసీపీకి సంబంధించిన ముఖ్య నేత విజయసాయి రెడ్డి అయితే జర్నలిస్టుల పట్ల అతను చేసిన అనుచిత వ్యాఖ్యలు అయితే కనుక ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరపున అయితే పూర్తిగా అయితే ఖండిస్తున్నాం. దీన్ని సభ్య సమాజం కూడా తలదించుకునే విధంగా ఆయన వ్యాఖ్యలు అయితే మీడియా పట్ల చేయడం చాలా దారుణం. ఎందుకంటే ఆయన ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అరే ఓరే తురే అనే విధంగా ఆయన మాట్లాడడం, ఆయన పెద్దల సభలో ఉన్న ఒక పెద్ద మనిషి ఆ విషయాన్ని మర్చిపోయి మీడియా పట్ల అరే ఒరే తురే అనే విధంగా మాట్లాడడం అయితే సరైన పద్ధతి కాదు. ఆయనకి సంబంధించి ఏదైనా వార్తలు వస్తే కనుక దానికి ఒక పద్ధతి ఉంది. అది నిజంగా అది అతను ఖండించదలుచుకుంటే ప్రెస్ కౌన్సిల్కి ఫిర్యాదు చేసుకోవచ్చు, లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు, లేకపోతే ఆయన ఏ విధంగా అయినా ప్రొసీడ్ అవ్వచ్చు. అంతే తప్ప మీడియా సంస్థల మీద, మీడియా యజమానుల మీద, ఒక జర్నలిస్టుల మీద కూడా ఆయన హేయంగా ఒరే అని మాట్లాడడం, అలా విధంగా అతను వ్యక్తిగత జర్నలిస్టుల మీద వ్యక్తిగతంగా ఆయన మాట్లాడడం కూడా సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా విజయసాయి రెడ్డి ఆయన పద్ధతి మార్చుకోవాలా, జర్నలిస్టుల పట్ల ఆయన చేసిన వ్యాఖ్యలను కూడా వెనక్కి తీసుకోవాలి. లేకపోతే కనుక దీన్ని అయితే కనుక జర్నలిస్టుల లోకమంతా కూడా అతన్ని ఖండించి ఆయన పట్ల ఆ ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.